ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సమక్షంలో మండల M P P Ramana Mahalakshmi, vice M P P Erraboina Bharathi, senior నేత నాగూర్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ రామన తిరుపతి రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరితో పాటు కోటాలపల్లి సర్పంచ్ భాస్కర్ రెడ్డి, మరో నూట అరవై కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నాయి. వీరందరికీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి పసుపు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఈరోజు వెలిగండ్ల ఎంపీపీ గారు మరియు వైస్ ఎంపీపీ నాగూర్ గారు, మరి మా బ్రదర్ రామన్ తిరుపతి రెడ్డి గారు, మరి అగ్రహారం మరియు కొటాలపల్లి గ్రామస్తులు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం రావటాన్ని స్వాగతిస్తూ, వారు మా మీద నమ్మకంతో వచ్చినందుకు నమ్మకాన్ని వమ్ము చేయకుండా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ మరి ఈ ప్రాంత అభివృద్ధి కూడా చేయాలన్నది మా కంకణం. నా ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంత బిడ్డల భవిష్యత్తు కోసమే కృషి చేయాలి, కష్టపడి పనిచేసి ఏదైతే ఇప్పుడు జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉందో వలసలు వెళ్ళటం కానీ మిగతా నిరుద్యోగ సమస్య కానీ ఇవన్నీ నివారించాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్నా. అది ఆకర్షితులు వచ్చిన వారికి ధన్యవాదాలు.